పచ్చి బంగాళదుంపలతో ఇలా స్నాక్ చేయొచ్చని మీకు తెలుసా? బయట సూపర్ క్రిస్పీ, లోపల సాఫ్ట్, చాలా ఈజీగా చేయొచ్చు. అప్పటికప్పుడు రెడీ అయ్యే స్నాక్ ఇది. ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే కిడ్స్కి, పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమైన పర్ఫెక్ట్ EveningSnack. Video కంప్లీట్గా చూడండి. Ruchi Flavor Havenలో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ చాలా ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, let's start చేద్దాం రండి. ముందుగా 3 బంగాళదుంపల్ని తీసుకోండి. వాటిపైన ఉన్న తోలు పూర్తిగా తీసేసి బాగా క్లీన్గా చేసుకోవాలి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మట్టి మరియు మురికితనం మొత్తం తీసేయాలి కాబట్టి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు సన్న హోల్స్ ఉన్న తురుము పరికారం తీసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని సన్నగా తురుముకోండి. ఇలా అన్నిటినీ తురుముకున్న తర్వాత ఈ స్టెప్తో స్నాక్ మంచిగా క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఇలా ఎంత పర్ఫెక్ట్గా తురుముకున్న బంగాళదుంపల్ని. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూద్దాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. ఆ తర్వాత బంగాళదుంపల్ని వేసి బాగా కడగండి. ఇప్పుడు బంగాళదుంపల్ని బాగా పిండేసి నీరు మొత్తం తీసేయండి. చూడండి, ఇలా పూర్తిగా నీరు లేకుండా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ చూద్దాం రండి. ఇప్పుడు ఈ తురుముకున్న బంగాళదుంపల్లో హాఫ్ స్పూన్ ఎర్రకారం, రుచికి సరిపడు ఉప్పు మరియు 4 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవర్ని యాడ్ చేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత వాటర్ అస్సలు వేయకండి. బాగా మిక్స్ చేస్తే పొటాటోలో ఉన్న తడువు వల్ల పర్ఫెక్ట్ మిక్చర్ స్వయంగా కలిసిపోతుంది. చూడండి, ఇలా మీకు పర్ఫెక్ట్గా బాల్స్ వస్తున్నాయంటే పర్ఫెక్ట్ వచ్చినట్టు. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి బాగా హీట్ చేయండి. ఆయిల్ సరిగ్గా గరం అయ్యాక మిక్సర్ని మెల్లిగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయండి. అన్నీ ఒకేసారి వేయకండి, బ్యాచ్ బ్యాచ్గా ఫ్రై చేయండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి మధ్యలో స్లోగా తింపుతూ ఉండండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అవ్వాలి అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. చూడండి, ఇప్పుడు నెమ్మదిగా తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఈ స్నాక్ చేస్తే మీకు ఎలా అనిపిస్తుందో నాకు కమెంట్లో చెప్పండి. మీ ఇంట్లో ట్రై చేస్తే అందరికీ బాగా నచ్చేస్తుంది. ఇంకా ఇలాంటి ఈజీ స్నాక్ ఆల్ అన్ని షేర్ చేశాను. నా ఛానల్లో వెళ్ళి విజిట్ చేసి చూడండి. ఇప్పుడు మన crispy PotatoSnack ready. Just 10 మినిట్స్లో సూపర్ టేస్టీ స్నాక్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Ruchi Flavor Haven. Thank you for watching.